Welcome to our Best Hope Telugu tutorials. A P P S C Group two Indian Economy Economy Mains paper two thousand seventeen paper five questions. First one, క్రింద పేర్కొన్న ఏ కాల వ్యవధిలో జీడిపి పెరుగుదల అత్యధికంగా ఉంది? ఆప్షన్స్: ఏ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి, బి పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి నుండి రెండు వేలు ఒకటి, సి రెండు వేలు రెండు వేల ఒకటి నుండి రెండు వేల మూడు నాలుగు, డి రెండు వేల నాలుగు ఐదు నుండి రెండు వేల పన్నెండు పదమూడు. Please type your answer in the comment section. Next one, క్రింది వానిలో ఏవి పన్నెండవ పంచవర్ష ప్రణాళిక కేంద్ర ప్రాధాన్యతలలో భాగము కాదు? ఆప్షన్స్: ఏ తొమ్మిది శాతం సర్వతోముఖ అభివృద్ధి రేటు, బి ఆరోగ్యం, విద్య, నైపుణ్యాభివృద్ధులకు ప్రాధాన్యత, సి మౌలిక సదుపాయాలు మరియు కోశ దిద్దుబాటులలో పీపీకి ప్రాధాన్యత, డి జన్యు విప్లవమునకు ప్రాధాన్యత. నెక్స్ట్ వన్, నీతి ఆయోగ్ ప్రాధాన్యత దీనిపై ఉన్నది. ఆప్షన్స్: ఏ సహకార సమాఖ్య స్ఫూర్తిని ప్రోత్సహించడము, బి ప్రణాళిక ప్రక్రియ వైఫల్యాలను దిద్దుబాటు చేయడము, సి సమ్మిళిత వృద్ధిని సాధించడము, డి రాష్ట్ర ప్రభుత్వాలకు సలహాలు అందించడము. నెక్స్ట్ వన్, భారత్ ప్రణాళిక ప్రక్రియలో ప్రధాన లోపం ఏమిటి? ఆప్షన్స్: ఏ ఆర్థిక వ్యూహం లేకపోవడం, బి పెట్టుబడుల పట్ల అపరిత అపరిమితమైన నమ్మకం, సి అమలులో వైఫల్యం, డి ఇచ్చిన సమాధానాలన్నీ సరైనవి. నెక్స్ట్ వన్, అవినీతి అవగాహన సూచిక దేనిని చూపుతుంది? ఆప్షన్స్: ఏ దేశంలో అనైతిక ఆచరణల పరిణా పరిమాణాన్ని, బి అవగాహన ప్రకారము ప్రభుత్వ రంగంలో అవినీతి స్థాయి, సి నల్లధన ఆర్థిక వ్యవస్థ, డి అచేతన ప్రభుత్వాలు. Please type your answer in the comment section. Next one, క్రింద పేర్కొన్న ఏ పంచవర్ష ప్రణాళికలో మొత్తం ప్రణాళిక వ్యయ కేటాయింపులో వ్యవసాయం మరియు అనుబంధ రంగాల శాతం అత్యధికంగా ఉంది? ఆప్షన్స్: ఏ మొదటి పంచవర్ష ప్రణాళిక, బి రెండవ పంచవర్ష ప్రణాళిక, సి పన్నెండవ పంచవర్ష ప్రణాళిక, డి ఏడవ పంచవర్ష ప్రణాళిక. నెక్స్ట్ వన్, భారత్లో మూడవ దశ వ్యవసాయాభివృద్ధి ప్రధాన లక్షణం. ఆప్షన్స్: ఏ భూకమతాల పటిష్టీకరణ, బి సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెట్టడం, సి కనీస మద్దతు ధర మరియు కొనుగోలు లావాదేవీల ఆధారంగా ధర విధానం, డి పంట ఉత్పత్తికి మెరుగైన సాంకేతిక పరిజ్ఞానం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఏది వ్యవసాయ పునర్కార్యాచరణ ప్రణాళికలో అంశం కాదు? ఆప్షన్స్: ఏ వ్యవసాయం మరియు అనుబంధ రంగాలలో పెట్టుబడుల ఏర్పాటుకు ప్రోత్సాహం ఇవ్వడం, బి భూసారాన్ని పెంపొందించడం, సి నీటిపారుదల డిమాండ్ నిర్వహణను ప్రోత్సహించడం, డి రుణ మరియు బీమా సదుపాయాలను కలిగించడం. నెక్స్ట్ వన్, సాధారణంగా ఆహార భద్రత అంటే ఇది కాదు. ఆప్షన్స్: ఏ చురుకైన ఆరోగ్యవంతమైన జీవితానికి అవసరమైనంత ఆహారం ఎల్లవేళలా అందరూ ప్రజలకు అందుబాటులో ఉండడం, బి ప్రజలందరికీ అన్ని వేళలా అవసరమైన కనీస ఆహారం వారికి భౌతికంగా ఆర్థికంగా అందుబాటులో ఉండేటట్లు చూడడం, సి మొత్తం జనాభాకు సమయానికి తగినంత పోషకాహారాన్ని అందించే ఆహార వ్యవస్థను దీర్ఘకాల ప్రాతిపదికపై ఏర్పాటు చేయడం, డి వారికి ఇష్టమైన ఆహారం ఎల్లవేళలా అందరూ ప్రజలకు అందుబాటులో ఉండడం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏది ఉమ్మడి సహకార సేద్యపు లక్షణం కాదు? ఆప్షన్స్: ఏ నిర్వహణ బృందాన్ని సభ్యులంతా ఎన్నుకుంటారు, బి రైతులంతా తప్పనిసరిగా ఇందులో చేరాలి, సి రైతులు భూమిపై హక్కును ఎప్పుడు వదులుకోరు, డి రైతులు తాము ఇచ్చిన భూమి పరిమాణం మరియు చేసిన పనిని బట్టి ఉత్పత్తిని పంచుకుంటారు. Please type your answer in the comment section. Next one, నాబార్డుకు సంబంధించి క్రింది వానిలో ఏది సరికానిది? ఆప్షన్స్: ఏ అది ఒక శిఖరాగ్ర మరియు పునర్పెట్టుబడి సంస్థ, బి అవసరమైన రైతులకు నేరుగా స్వల్పకాలిక రుణాలను సమకూర్చదు, సి సహకార రుణ సంఘాల మూలధనాన్ని పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వాలకు వీలు కలిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకు దీర్ఘకాలిక రుణాలను అందిస్తుంది, డి ఆర్ఆర్బీలు సహకార బ్యాంకులు ప్రాథమిక సహకార సంఘాల తనిఖీ బాధ్యత దీనికి ఉంది. నెక్స్ట్ వన్, అవ్యవస్థీకృత అసంఘటిత రంగానికి చెందిన పరిశ్రమల జాతీయ కమిషన్కు నేతృత్వం వహించినది ఎవరు? Options: A S L Kapoor, B P R Naik, C Arjun Sen Gupta, D S P Gupta. Next one, క్రింది వానిలో ఏది పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి వాణిజ్య లోటు పెరగడానికి కారణమైన అంశం కాదు? ఆప్షన్స్: ఏ పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో దక్షిణ తూర్పు ఆగ్నేయ ఆసియా సంక్షోభం, బి చైనా నుండి పెరుగుతున్న పోటీ, సి సేవారంగపు నిరుత్సాహవంతమైన పనితీరు, డి వాణిజ్యముచే సృష్టింపబడిన సుంకేతర అవరోధాలు. నెక్స్ట్ వన్, వాణిజ్య దిశకు సంబంధించి క్రింది వాటిలో ఏది సరైనది? ఆప్షన్స్: ఏ భారత ఎగుమతులు స్తంభించి ఉన్నాయి, బి దిగుమతుల కూర్పులో వ్యవస్థీకృత మార్పు వచ్చింది, సి ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికాలోని అభివృద్ధి చెందిన దేశాలతో భారత్ వాణిజ్యం తగ్గుముఖము పట్టింది, డి ఇచ్చిన సమాధానాలలో ఏది సరైనది కాదు. నెక్స్ట్ వన్, సెజ్ ప్రత్యేక ఆర్థిక మండలి విషయంలో క్రింద ఇచ్చిన సమాధానాలలో ఏది సరికాదు? ఆప్షన్స్: ఏ సెట్లు పన్నులు లేని అభివృద్ధి ప్రదేశాలు మరియు అవి ఎఫ్డిఐని ప్రోత్సహిస్తాయి, బి ఒక సెజ్ను ప్రభుత్వ, ప్రైవేటు లేదా సంయుక్త రంగాలలో లేదా రాష్ట్ర ప్రభుత్వాలు ఏ కార్పొరేట్ సంస్థతోనైనా సంయుక్తంగా ఏర్పాటు చేయవచ్చును, సి సెజ్ను వస్తువుల ఉత్పత్తికి లేదా సేవలను అందించడానికి ఏర్పాటు చేయవచ్చును, డి సెజ్ను ప్రధానంగా ఉపాధి అవకాశాల కల్పన కోసం ఏర్పాటు చేస్తారు. Please type your answer in the comment section. Next one, దేశీయ బ్యాంకర్ అంటే ఇతడు కాదు. ఆప్షన్స్: ఏ అతని ప్రధాన వ్యాపారం బ్యాంకింగ్, బి బ్యాంకింగ్ వ్యాపారంతో పాటు కమిషన్ వ్యాపారం చేస్తాడు, సి అతని ప్రధాన వ్యాపారం ట్రేడింగ్ మరియు కమిషన్, దానితో పాటు బ్యాంకింగ్, డి అతను వస్తు రూపంలోనే అప్పు ఇస్తాడు. నెక్స్ట్ వన్, భారత్లో ద్రవ్య వ్యవస్థ పనితీరును సమీక్షించే కమిటీకి నేతృత్వం వహించినది ఎవరు? Options: Sukhamoy Chakravarti, B Narasimham, C L C Gupta, D C Rangarajan. Next one, పారిశ్రామిక ఉత్పత్తి సూచీని ఎంతకాల అవధికొకసారి సంకలనము చేసి ప్రచురిస్తారు? ఆప్షన్స్: ఏ నెలకు, బి త్రైమాసికముగా, సి అర్ధ సంవత్సరానికి, డి సంవత్సరానికి. నెక్స్ట్ వన్, గాడ్జిల్ ఫార్ములా క్రింది దానికి సంబంధించినది. ఆప్షన్స్: ఏ వాస్తవాధీన రేఖ, బి విదేశీ మారక ద్రవ్య నియంత్రణ, సి నిధుల సంక్రమణ, డి నదీ జలాల పంపిణీ. నెక్స్ట్ వన్, డిడియు జీకేవై పథకము దేనికి సంబంధించినది? ఆప్షన్స్: ఏ గ్రామీణ యువత, బి దివ్యాంగులు, సి మెట్ట ప్రాంతాల రైతులు, డి చేతి వృత్తుల వారు. Please type your answer in the comment section. Next one, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జాతీయీకరణ జరిగిన పద్నాలుగు వాణిజ్య బ్యాంకులు ప్రతి దాని వద్ద ఉన్న డిపాజిట్లు క్రింది మొత్తం కన్నా తక్కువ కాదు. ఆప్షన్స్: ఏ వంద కోట్ల రూపాయలు, బి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు, సి యాభై కోట్ల రూపాయలు, డి ఇరవై ఐదు కోట్ల రూపాయలు. నెక్స్ట్ వన్, జనాభా వృద్ధి విషయంలో గొప్ప మార్పు సంవత్సరము ఇయర్ అప్గ్రేడ్ డివైడెడ్ గా దేనిని అంటారు? ఆప్షన్స్: ఏ పంతొమ్మిది వందల పదకొండు, బి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, సి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, డి పంతొమ్మిది వందల నలభై ఒకటి. నెక్స్ట్ వన్, పనికి ఆహారము పథకము ఎప్పుడు ప్రారంభించారు? ఆప్షన్స్: ఏ పంతొమ్మిది వందల అరవై రెండు, బి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, సి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, డి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏఆర్డిసిని దేనిలో కలిపారు? Options: A R B I Reserve Bank, B NABARD, C Exim Bank, D N R D C. Next one, Reserve Bank నగదు నిల్వ నిష్పత్తిని క్యాష్ రిజర్వ్ రేషియోని తగ్గించినట్లయితే క్రెడిట్ నిర్మాణము క్రియేషన్. ఆప్షన్స్: ఏ పెరుగుతుంది, బి తగ్గుతుంది, సి వడ్డీ రేట్లు తగ్గుతాయి, డి ఏ ప్రభావము ఉండదు. కంటిన్యూషన్ కోసం క్రింద డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేయగలరు. Thanks for watching. Please do like, share and subscribe our Best Hope Telugu Tutorials channel.